ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. తెలుగు భాషా వైభవం విశ్వ సాహిత్య అంతర్జాల సచిత్ర మాసపత్రిక దసరా దీపావళి సంచికలో ప్రచురింపబడిన నా పద్యావళి విశ్వ సాహిత్య అంతర్జాల సచిత్ర మాస పత్రికా సంపాదకుల సౌజన్యంతో. పలుకులు తేనియల్ మధుర భావ తరంగ మృదంగ డోలికల్ మధుర భావ తరంగ మృదంగ డోలికల్ విలసిత రాగ రంజితపు వేడ్కలు చేసెడు నట్టి ఇత్తటిన్ కలిగిన జన్మమయ్యది వికాసమునందె మన ప్రఫుల్లమై కలిగిన జన్మమయ్యది వికాసమునందె మన ప్రఫుల్లమై తెలుగును మాతృభాషగా సుధీమతి కాంచెడు కల్మినొందుటన్ తెలుగును మాతృభాషను తెలుగును మాతృభాషగా సుధీమతి కాంచెడు కల్మినొందుటన్ తెలుగు మనోహరమునగు తీయని మార్దవ శబ్ద సంగతిన్ వెలుగులు నింపు భాష మది వేడుక కొల్పెడునట్లు భాషనన్ తెలుగు మనోహరమునకు తీయని మార్దవ శబ్ద సంగతిన్ వెలుగులు నింపు భాష మది వేడుక కొల్పెడునట్లు భాషనన్ విలసిత సుస్వరోన్నతి వివేకములం సమకూర్చ సన్మతిన్ విలసిత సుస్వరోన్నతి వివేకములన్ సమకూర్చ సన్మతిం తెలియగ చెప్పనించిన సుధీమతి కూర్చునుండు సర్వదా తెలియగ చెప్పనించిన సుధీమతి కూర్చునుండు సర్వదా. పలువురు మాతృభాష తమ పాలిట భారము కొల్పు భాషగాన్ పలువురు మాతృభాష తమ పాలిట భారము కొల్పు భాషగా తలచుట భావ్యమే తలచు భారము కొల్పు భాషగా తలచుట భావ్యమే. జనని తాల్మిని జన్మమొసంగ కల్మితో తొలియడుగుల్ ముదమ్మదవ తుష్టియు పుష్టియునొంది తొలియడుగుల్ ముదమ్మదవ తుష్టియు పుష్టియునొంది విఘ్నుగా వెలుగుచు విఘ్నుగా వెలుగుచు జీవితమున వివేకము విజ్ఞత కాంతియుండియున్ జీవితమున వివేకము విజ్ఞత కాంతియుండియున్. తెలుగు కవిత్వమొక్క నిధి తీయని మార్దవ శబ్ద కోటి సంకలిత మనోజ్ఞ విస్తృత వికార రసజ్ఞత గూర్చు భావముల్ తలచిన జాలు. తెలుగు కవిత్వమొక్క నిధి తీయని మార్దవ శబ్దకోటి సంకలిత మనోజ్ఞ విస్తృత వికాస రసజ్ఞత కూర్చు భావముల్ తలచిన జాలు నెమ్మది సతమ్ము వినూత్న వినోద భావ సల్లలిత పదాబ్ధి సుందర కళాయుత భంగిమ నొప్పి వెల్గడు తలచిన జాలు నెమ్మది సతమ్ము వినూత్న వినోద భావ సల్లలిత పదాబ్ధి సుందర కళాయుత భంగిమ నొప్పి వెల్గడు.
తెలుగు వికాస తేజములు ధీ ప్రతిభా పరిపూర్ణ సంపదోజ్వల పటలమ్ముటంతముల పల్కుల తేనియలొల్కుచుండ. తెలుగు వికాస తేజములు ధీ ప్రతిభా పరిపూర్ణ సంపదోజ్వల పటలమ్ముటెంతముల పల్కుల తేనియ తేనియలొల్కుచుండ కౌశల పరిపక్వ సిద్ధిగని కౌశల పరిపక్వ సిద్ధిగని శాస్త్ర పటుత్వ మహత్వ విస్తృతిన్ శాస్త్ర పటుత్వ మహత్వ విస్తృతిన్ ఫలముల పంచుగాక శాస్త్ర పటుత్వ మహత్వ సంపదల్ ఫలముల పంచుగాక పరివర్ధిత విశ్వమునందు కల్మితో. కౌశల పరిపక్వ సిద్ధిగని శాస్త్ర పటుత్వ మహత్వ విస్తృతిన్ ఫలముల పంచుగాక పరివర్ధిత విశ్వమునందు కల్మితో. తలచిన తక్షణమ్మితమ ధారణ కల్మిని చాతురి ప్రభాకలిత మనస్కులై తలచిన తక్షణమ్మితమ ధారణ కల్మిని చాతురి ప్రభాకలిత మనస్కులై వినుత గమ్యము చేరు తెలుంగు తేజముల్ లలిత హితార్థ సన్మతి విలక్షణమౌ బహుళార్థ సాధనమ్ముల కనిపెట్టి లలిత హితార్థ సన్మతి విలక్షణమౌ బహుళార్థ సాధనముల కనిపెట్టి కాంచెదర పూర్వ మహోన్నతి కీర్తి నొందుటన్ అపూర్వ మహోన్నత కీర్తి నొందుటన్. ఉల్లము చిందులేయును మహోన్నతి గూర్చిన మాతృదైవపుం చల్లని దీవెనల్గున. ఉల్లము చిందులేయును మహోన్నతి కూర్చిన మాతృదైవముం చల్లని దీవెనల్గొన ప్రశాంతత గూర్చుసునిచ్చి ప్రోవ చల్లని దీవెనల్గొన ప్రశాంతత గూర్చుసు ఇచ్చి ప్రోవ సంధిల్లిన కూర్మి సంపదల తేనీయలన్ మురిపింపజేయు సంధిల్లిన కూర్మి సంపదల తేనీయలన్ మురిపింపజేయు ఈ తల్లి తెలుంగు భాషయును ధన్యత గూర్చుసు నెల్లవేళలన్ సంధిల్లిన కూర్మ సంపదల తేనియల్ మురిపిం తేనియలన్ మురిపింపజేయు ఈ తల్లి తెలుంగు భాషయును ధన్యత గూర్చును ఎల్లవేళలన్. తీయదనంపు మార్దవగతిన్ తెలుగున్నతి చేయనౌనిలన్ తీయదనంపు ఆర్దవగతిన్ తెలుగున్నుతి చేయనౌనిలన్ తీయదనంపు మార్దవగతిన్ తెలుగున్ నుతి చేయనౌనిలన్ కోయిల పాటకైన సొబగుల్ సమకూర్చెడు రాగమాధురిన్ కోయిల పాటకైన సొబగుల్ సమకూర్చెడు రాగమాధురిన్ సోయగమొప్పు సుస్వరపు సంపులు గల్గిన భాష ఇద్ది సోయగమొప్పు సుస్వరపు సంపులు కల్గిన భాష ఇద్ది ఆ తోయ తరంగనాదముల తూగుచునుండుట కల్మినొప్పుటన్ ఆ తోయ తరంగనాదముల తూగుచునుండుట కల్మినొప్పుటన్.
ఆ ఇద్ది ఆ తోయ తరంగనాదముల తూగుచునుండుట కల్మినొప్పుట. శుభాకాంక్షలతో నేను మీ డాక్టర్ శాస్త్రుల రఘుపతిని.